తెలంగాణలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో అక్రమార్కుల ఆగడాలకు అంతు లేకుండా పోయింది. రాజన్నకు అత్యంత ప్రీతికరమైన కోడె మొక్కులు చెల్లించడానికి ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో భక్తులు వస్తూ మొక్కుబడి కింద కోడెలను సమర్పించుకుంటారు. కోడెల సంరక్షణ విషయంలో కాంట్రాక్టరు అశ్రద్ధ వహిస్తూ కోళ్లకు అందించే గ్రాసం విషయంలో పచ్చిగడ్డి, ఎండుగడ్డి, బొబ్బర్ల, పల్లి, పెసర పెట్టాల్సి ఉంటుంది. కానీ గోశాలలో సక్రమంగా కోళ్లకు బలమైన పశుగ్రాసం పెట్టకపోవడం వలన కోళ్లు అనారోగ్యం బారిన పడి మృతి చెందుతున్నాయని పట్టణ ప్రజలు, భక్తులు కోరుతున్నారు. కోడెల సంరక్షణ విషయంలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి.
ఈవినింగ్ టైంలో.
అంటే రెగ్యులర్ ఎట్లా వస్తుంది? రెగ్యులర్గా ఎట్లా వస్తుంది?
పొద్దున్నే తీసుకొస్తారు. పొద్దున ఒక రెండు ట్రిప్పులు, మూడు ట్రిప్పులు.
మరి ఈ రోజు ఎందుకు, ఈ రోజు సాయంత్రం ఎందుకు వస్తుంది?
రోజు రోజు 5 ట్రిప్పులు అన్న, రోజుకు 5 ట్రిప్పులు అన్న. పొద్దున మధ్యాహ్నం వరకు 3 ట్రిప్పులు వేస్తాడు. మధ్యాహ్నం అట్లా సాయంత్రం అట్లా జర ఎండ చల్లబడ్డాక 2 ట్రిప్పులు తీసుకొస్తాడు.
ఇప్పుడు జనం ఎన్ని రోజులు మీకు రాక? జనం ఎన్ని రోజులు?
జన్మ చాలా రోజులు అది తీసేసి ఆయన సార్ వాళ్ళు వస్తున్నారు.
ఎందుకు బంద్? అంటే కాంట్రాక్టర్ తీసేసిరా?
అయితే అది ఏదో కారం అవుతుంది, అది పాయిజన్లా అవుతుంది. అప్పుడు సీన్ సార్ వాళ్ళు చెప్తే అది పడతలేదంటే వాళ్ళు
ఎన్ని రోజులు బంద్ చేసి?
నెల 2 నెలలు అవుతుంది వచ్చిన ఎక్కువనే అవుతుంది అనుకుంటాను.
ఒకసారి మీ రికార్డు చూపించారు మాకు, మీ రికార్డు చూపించారు.
ఈ 15 రోజుల వేజ్ బిల్లులు మొత్తం తెప్పిరి.
ఉన్నాయి.
మీ జన్మ నీ రికార్డు తెప్పి అన్న. జనము ఎన్ని రోజులు అవుతుంది రాలేదు? జనము రోజు రోజు ఎన్ని ట్రిప్పుల జన్మ వస్తుంది? ఏమవుతుంది?
జన్మ తీసుకుంటలేమన్నా, బబ్బెరా పిల్లి పెసరు అంతే.
ఎన్ని రోజులు అయి తీసుకోక? ఎన్ని రోజులు అయి తీసుకోక?
కాంట్రాక్ట్లా ఇప్పుడు కాంట్రాక్ట్ ఉంటుంది కదా, ఏదైతే మీకు సప్లై చేయాలో, ఏమేమి సప్లై చేయాలి?
ఆయన బబ్బెర పిల్లి పెసరు సప్లై చేస్తుంది.
బొబ్బరి పిల్లి పెసర వస్తుందా?
వస్తుంది.
ఎక్కడ
ఇది చూద్దాం అన్న,
అక్కడ లాస్ట్ ఇయర్ అటు వేసిరు, లోపల
ఎక్కడేసిరా?
చూద్దాం పాయే, చూద్దాం పాయే,
వేసి
ఎక్కడేసిరు?
చూద్దాం.
చూద్దాం పా.
ఎన్ని క్వింటాలు వచ్చింది?
పొద్దున్నే వేసిరు అన్న. ఎండకు తీసుకొస్తే ఖరాబ్ అవుతుంది, బంద్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి పొద్దున్నే తెప్పిస్తున్నారు.
ఇప్పుడు జనుము వేరే, బొబ్బరి
బబ్బెర వేరే పిల్లి పెసర వేరే, అవి ఖరాబ్ అయితే కోడలకు
వేరే, అవును, వేరే, సపరేట్ సపరేట్.
అవునే.
మళ్ళీ వాడు ఏదైతే లేడు, బొబ్బరి లేదు, పిబ్బర్ లేదు.
ఇబ్బంది అవుతుంది అని చెప్పి సార్ వాళ్ళు బంద్ చేసిరు.
ఇప్పుడు బంద్ చేసిర్రా? వస్తుందా వస్తలేదా?
వస్తలేదు, అది వస్తలేదు, బబ్బెర వస్తలేదు, జనం వస్తలేదు.
మరి వత్తనని చెప్పక గాడుందని ఎట్లా అంటావు అది?
బబ్బెర బబ్బెర అని చెప్తున్నా నేను.
బబ్బెర, పిల్లి పెసర
బబ్బెర పిల్లి పెసర రెండే
బొబ్బెర పిల్లి పెసర.
ఇది వస్తుందా రోజు?
దినం తప్పించి దినం day by.
Day by day, day by day వస్తుందా?
మనకు నెలకు ఎన్ని క్వింటాలు సప్లై చేయాలన్నా ఈ బొబ్బెరను పిల్లి పెసర?
అయితే ఒక పని చేయన్న అన్న అన్న.